ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అలాగే కౌలు రైతులకు ఇప్పుడు అన్నదాత సుఖీభవ, ఇదివరకు ఏదైతే వైఎస్ఆర్ రైతు భరోసా ఉండేదో ఆ పథకాన్ని ఇప్పుడు అమలు చేయబోతున్నారు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా ఇందులో రెండు సడన్గా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది, కొన్ని రూల్స్ కూడా పెట్టడం జరుగుతుంది అనమాట. భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్ ఏంటి మాట్లాడదాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వివరాలకు వస్తే కనుక గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో మనకి ఏదైతే ఉందో రైతు భరోసా పేరుతో ఈ పథకాన్ని ఇచ్చేవారు. అయితే ఇప్పుడు 20,000 రూపాయలు అందించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. దీంతో కౌలు రైతులు సైతం ఈ పథకం వర్తింప చేయనుంది. అర్హులైనటువంటి ప్రతి ఒక్క రైతుల ఖాతాలో వ్యవసాయ శాఖ వేయడానికి సిద్ధం చేస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అయితే దీనికి సంబంధించి మార్గదర్శకాలు విడుదల చేసేందుకు అధికారులు అయితే సన్నాహాలు చేస్తున్నారు. ఖరీఫ్ ప్రారంభానికి కానున్న నేపథ్యంలో ముందుగానే ఈ నిధులు విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ ఏదైతే ఉందో అది 3 విడతతో కలిపి మొత్తాన్ని అందించేందుకు నిర్ణయం తీసుకుంది. అయితే అన్నదాత సుఖీభవంగా మారుస్తూ కొన్ని రూల్స్ అయితే పెట్టడం జరిగింది. అదేంటో చూద్దాం. అయితే ఎన్నికల ముందు ప్రభుత్వం అయితే ఏదైతే ఉందో రైతు భరోసా పథకం ఇదివరకు జగన్ ప్రభుత్వం గారు అయితే ఇచ్చేవారు, ఇప్పుడు 15 రూపాయలు అయితే అందించేవారు. దానికి కూడా ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం టోటల్గా 20,000 రూపాయలు చేసింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతో కలిపి కేంద్ర ప్రభుత్వంతో డబ్బులతో కలిపి ఇస్తారనమాట. అందులో మొదటి విడతనే ఈ నెలలోనే విడుదల చేస్తున్నారు. అయితే ఈ పిఎం కిసాన్ నిధి కింద ఏడాదికి రైతులకు 6,000 రూపాయలు అయితే ఏవైతే వస్తాయో ఈ సాగు ప్రోత్సాహంతో అందిస్తుందన్నమాట. 3 విడతల్లో అయినటువంటి ఒక విడతను అలాగే రాష్ట్ర ప్రభుత్వం తొలి విడతలో 5,000 రూపాయలను ఇవ్వాలని నిర్ణయించిందనమాట. అలా ఇస్తే ఖచ్చితంగా 6,000 రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో పడతాయి. అయితే ఈ జాబితా ఏదైతే ఉందో ముఖ్యంగా అర్హుల జాబితాను తయారు చేస్తారు. ఈ నెల 20లోగా ఈ జాబితాను వెబ్సైట్లో నమోదు చేస్తారు. అదే సమయంలో వ్యవసాయ శాఖ మార్గదర్శకాలు సైతం విడుదల చేసిందన్నమాట. చూస్తారు కదా, ఎలిజిబుల్ లిస్ట్ అయితే వస్తుంది. ఎవరెవరికి వర్తించదని విషయానికి వస్తే కనుక అన్నదాత సుఖీభవ పథకాన్ని భార్య, భర్త, పిల్లలు ఒక కుటుంబంగా పరిగణిస్తారు. పెళ్ళైన పిల్లలను వేరే కుటుంబంగా చూస్తారు. వ్యవసాయం, ఉద్యానవనం, పట్టు పరిశ్రమలకు సంబంధించిన పంట సాగు చేసేవారు కూడా ఈ పథకానికి అర్హులే అని ప్రభుత్వం చెబుతోంది. ఆర్థికంగా బాగా ఉన్నవారికి ఈ పథకం వర్తించదు. రాష్ట్ర వ్యాప్తంగా MLA, MLC, MP, mayor, ZP chairman వంటి పదవులు నిర్వహించిన వారికి, మాజీలకు ఈ పథకం వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేవారు, స్థానిక సంస్థల్లో శాశ్వత ప్రాతిపదికన పనిచేసేవారు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు కాదు. నెలకు 15,000 రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునే వారు సైతం అనర్హులే. అయితే multi tasking staff, class 4 group D ఉద్యోగులకు ఇది మినహాయింపు అయితే ఉంటుందట. ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు, ఆర్కిటెక్ట్లు, అకౌంటెంట్లు, ఇతర వృత్తి నిపుణులు ఈ పథకానికి అనర్హులు. ఫ్రెండ్స్, చూసేసారా ఎవరెవరికి ఎవరెవరికి వస్తుంది, ఎంత వస్తుంది, ఎంతలోపు లిస్టు రిలీజ్ చేస్తారనేది వివరాలతో సహా మీకు స్పష్టంగా తెలియజేయడం జరిగింది. రేపటి నుంచి మనకు ఈ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. 20 లోపు అయితే విడుదల చేస్తారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు వస్తే మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతున్నాను. జై హింద్.